హలో ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారండి? Welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్ అయితే టేస్టీగా, క్రిస్పీగా, కలర్ఫుల్గా పన్నీర్ బజ్జీ వేయబోతున్నామండి. ఈవినింగ్ స్నాక్స్కి చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు పన్నీర్ బజ్జీ కూడా టేస్ట్ చేయాలి. ఎందుకంటే మనం అరటికాయ, మిరపకాయ వేసుకుంటాం కదా, అలాగే పన్నీర్ బజ్జీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలకైతే బాగా నచ్చి కూడా తింటారండి. ప్రాసెస్ ఏంటని చూద్దాం. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని కళాయిలోని పన్నీర్ బజ్జీ వేయించుకోవడానికి ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఇప్పుడు పిండి కలుపుకోవాలి. ఇప్పుడైతే ఇక్కడ నేను ఒక గాజు బౌల్లోని ఒక కప్పు వరకు బౌల్ తీసుకున్నానండి. క్వాంటిటీ అయితే ఒక గ్లాస్ వరకు చూసుకోండి, లేదంటే ఒక కప్పు వరకు. అలాగే ఇందులోనే ఒక పావు టీ స్పూన్ ఇంగ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక 2 స్పూన్ల వరకు వరిపిండి వేసుకున్నానండి. వరిపిండి వేసుకోవడం వల్ల కూడా మంచి కలర్ వస్తుంది. అలాగే ఇప్పుడు ఇందులోనే టేస్ట్కి సరిపడగా ఉప్పు, అలాగే ఒక పావు టీ స్పూను తినే సోడా, అలాగే ఇందులో ఒక స్పూన్ వాము వరకు కూడా వేసుకోవచ్చండి. ఇక్కడైతే నేనైతే కారం కూడా 1.5 స్పూన్ వరకు కారం వేసుకున్నాను. కావాలనుకుంటే వాము, జీలకర్ర కూడా వేసుకోవచ్చు. వాము వేసుకున్నా కూడా నలుపుకొని మంచి టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు వీటిలన్నింటిని కూడా బాగా విస్కర్తో కానీ, చేతితో కానీ, స్పూన్తో కానీ కలిపేసుకోవాలి. ఉప్పు కారం బాగా కలిసేటట్టు కలిపేయాలి. ఇలా కలిపిన తర్వాత కావాలనుకుంటే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడైతే నేను ఒక చిటికెడంతా ఫుడ్ కలర్ వేసుకున్నాను, ఆరెంజ్ కలరు. ఇప్పుడు దీన్ని కూడా బాగా కలిపేయాలి. ఇది ఫుడ్ కలర్ పూర్తిగా ఆప్షనల్ అంటే కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కలిసిపోయిన తర్వాత ఇందులోనే వేడి ఆయిల్, ఆల్రెడీ మనం ఆయిల్ హీట్ చేసుకుంటున్నాం కదా, అందులోనే ఒక 4-5 చెంచాలు ఆయిల్ అనేది తీసుకొని వేసుకోవడం వల్ల కూడా బజ్జీ అనేది మంచి క్రిస్పీగా వస్తుందండి. ఇక్కడైతే నేను కొద్ది కొద్దిగా ఆయిల్ వేస్తుంటే పిండి బాగా కలిపేశాను. ఇందులో అయితే ఒక 4 స్పూన్ల వరకు నేనైతే ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేసి బాగా కలిపేసిన తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలిపేసుకోవాలి. ఒకేసారి ఎక్కువగా వాటర్ వేసుకోకూడదండి. కొద్ది కొద్దిగా వాటర్ అనేది వేసుకొని పిండి బజ్జీలు వేసుకునే పద్ధతికి వచ్చినంత వరకు కూడా మనము పిండి బాగా కలుపుకోవాలి. ఇక్కడ చిక్కగా ఉంది కదా, ఇంకా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కొద్దిగా చేయి జారినంత వరకు చూసుకొని కలుపుకోవాలి. ఇక్కడైతే మనకి ఈ నీళ్ళతోనే సరిపోతుందండి బాగాన. ఎందుకంటే పన్నీర్ కూడా మనకి ఒత్తుగా ఉంటుంది కదా, ఈ బజ్జీ పిండిలో ముంచి వేసుకున్నప్పటికీ మనకి కరెక్ట్గా అయితే సైజ్ సరిపోతుంది బజ్జీ కూడా. ఇక్కడ చూడండి, బజ్జీలు అయితే నేను కొద్దిగా పెద్ద సైజుగా కట్ చేసుకున్నాను. ఇక్కడైతే ఒక 15 పీసుల వరకు బజ్జీలు అయితే ఇలాగా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు అంతా మనం కలిపి పెట్టుకున్న పిండిలోని బజ్జీలు అయితే పన్నీరు ముక్కలన్నీ కూడా ముంచేసుకొని మనం 4-5 సార్లు అటు ఇటు టర్న్ చేసుకొని ఇప్పుడు వేడెక్కిన ఆయిల్లోని ఈ బజ్జీలు ఒక్కొక్కటిగా వేసేసుకోవడమే. ఇక్కడ ఆయిల్ అయితే బాగా ఏటెక్కిందంటే నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను, మరి ఐలో కాకుండా. ఎందుకంటే ఐలో పెట్టుకోవడం వల్ల మీదనంతా ఉడికిపోతుంది, లోపల అయితే పచ్చి పచ్చిగా ఉండిపోతుంది కదా. అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకోండి, బజ్జీ అనేది ఈవెన్గా ఫ్రై అవుతుంది, మంచి కలర్ఫుల్గా కూడా మనకి బజ్జీ అనేది ఫ్రై అయ్యి వస్తుంది. అలాగే ఇక్కడ నేను ఒకటి ఒకటి కూడా 2-3 సార్లు మనం పిండిలో డిప్ చేసుకొని అలాగే బజ్జీలు అన్నీ వేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవడమే. మనకి అప్పుడప్పుడు ఈవినింగ్ స్నాక్స్కి ఏమీ లేనప్పుడు రెగ్యులర్ బజ్జీ కాకుండా పన్నీర్ బజ్జీ కూడా టేస్ట్ చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే పన్నీర్ బజ్జీ ఇందులో నేను ఒక 10 బజ్జీల వరకు వేసుకున్నాను. ఒక సైడ్ ఏగిపోయిన తర్వాత రెండోసారి టర్న్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇలాగా వేగిపోయిన తర్వాత మనము మంచి కలర్ వచ్చింది కదండి, ఆరెంజ్ కలర్. ఇలాగ వచ్చిన తర్వాత మనం ఒక బౌల్లోకి తీసి సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి పన్నీర్ బజ్జీ ఒకటికి 2 సార్లు అందరూ కూడా ఇష్టపడి తింటారు. పన్నీర్ బజ్జీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్ కూడా షేర్ చేయండి. వీడియో చూసినప్పుడే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయడానికి అయితే ట్రై చేయండి friends. Thank you for watching. Paneer bajji నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి. Thank you, bye.